మరో BreakingNews చూస్తున్నాం. రాజకీయ వ్యూహకర్త నుంచి నాయకుడిగా మారిన ప్రశాంత్ కిశోర్ ఒకరోజు మౌన దీక్ష చేపట్టారు. ఇక ఇటీవల జరిగిన బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన స్థాపించిన జన్ సురాజ్ పార్టీ ఘోర పరాజయం పాలన నేపథ్యంలో ఆత్మ పరిశీలన కోసం ఈ నిర్ణయం తీసుకున్నారు. గురువారం పశ్చిమ చంపారణ్ జిల్లాలోని చారిత్రక బితిహర్వా ఆశ్రమంలో ఆయన మౌనవ్రతాన్ని పాటించారు. సుమారు 100 ఏళ్ల క్రితం మహాత్మా గాంధీ ఈ ఆశ్రమాన్ని స్థాపించారు. మరి గాంధీ సిద్ధాంతాలను ఎంతగానో ఆరాధించే ప్రశాంత్ కిశోర్ తన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మనోజ్ భారతి వంటి సహచరులతో కలిసి ఇక్కడికి చేరుకున్నారు. దీక్ష ప్రారంభించడానికి ముందు ఆశ్రమంలోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. 3 ఏళ్ల క్రితం తన 3500 కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్రను ప్రశాంత్ కిశోర్ ఇదే ప్రాంతం నుంచి ప్రారంభించడం గమనార్హం. ఆ పాదయాత్ర ముగిశాక గత ఏడాది గాంధీ జయంతి రోజున ఆయన జన్ సురాజ్ పార్టీని అధికారికంగా ప్రకటించారు. ఇప్పుడు ఎన్నికల్లో ఎదురైన పరాజయంతో అదే గాంధీ స్ఫూర్తి కేంద్రమైన ఆశ్రమంలో మౌన దీక్ష చేపట్టడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు.